ఈ ప్రభుత్వానికి హైకోర్టు మొట్టకాయలు నిన్న వేయడం జరిగింది. దేని మీద అంటే, ఒక శాసనసభ్యునిగా నేను హుజురాబాద్ నియోజకవర్గంలో గెలిచిన తర్వాత ఈ ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వం అరాచకాలకు రేవంత్ రెడ్డి గారు మరియు పొన్నం ప్రభాకర్ గారు ఇద్దరు కలిసి నా నియోజకవర్గంలో కళ్యాణ లక్ష్మి చెక్కులు పంచనివ్వకపోతే నేను హైకోర్టుని అప్రోచ్ అయితే హైకోర్టు నిన్న 2 రోజులు ఆర్గ్యుమెంట్ తర్వాత నిన్న ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. ఇవాళ క్లియర్గా GOMS number 18 Kalyan Lakshmi చెక్కులు పంచడానికి ఎమ్మెల్యేలు ఫైనల్ అని చెప్పినప్పటికీ వీళ్ళు ఆ జియోని ఫాలో కాకపోతే ఆ జియో ద్వారా dated GOMS number 18 dated 29/6/2016, GOMS number 25 dated 16/7/2016, ఈ జియోలు క్లియర్గా ఎమ్మెల్యే ప్రపోజల్ పంపుతాడు, joint signature MRO and MLA కలిసి పెడతారు. పెట్టిన తర్వాత ప్రపోజల్ పంపిన తర్వాత అది శాంక్షన్ అయి వచ్చిన తర్వాత చెక్స్ని స్థానికంగా ఉన్న శాసనసభ్యుడు పంచాలని క్లియర్గా ఆ జియోలో ఉన్నప్పటికీ నన్ను రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకి పొన్నం ప్రభాకర్ గారు ఆడ అధికారులను ఇబ్బంది పెట్టి చెక్కులు పంపించలేకపోతే కోర్టుకు పోతే నిన్న కోర్టు క్లియర్ డైరెక్షన్స్ ఇచ్చింది. ఇలా కోర్టు అనేది క్లియర్ డైరెక్షన్స్ ఇచ్చింది. ఇది హైకోర్టు ఆర్డర్. నిన్న ఎమ్మెల్యే is final, జియోని ఖచ్చితంగా అధికారులు ఫాలో కావాలి, కలెక్టర్ గారు, ఆర్డీఓలు, ఎంఆర్ఓలు ఖచ్చితంగా ఫాలో కావాలని నిన్న హైకోర్టు ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది. సిగ్గు లేకుండా ఈ ప్రభుత్వం కొడంగల్లో ముఖ్యమంత్రి గారి అన్నతోని చెక్కులు వంచిస్తారా అండి? ఇదేమన్నా మీ అయ్యా జాగిర్ అనుకుంటారా ఏంది తెలంగాణ అంటే? గెలిచిన వాళ్ళు లేరు, మర్యాద లేదు, మీ ఇష్టం ఉన్నట్టు చేస్తే సపడేక చూసుకుంటా ఊకుంటాం అనుకుంటారా ఏంది? ఏది శాశ్వతం కాదో అధికారులకు కూడా చెప్తా ఉన్నాం, మీరు ఇష్టం వచ్చినట్టు చేయకుండి అని మేము పదే పదే చెప్తా ఉన్నాం.
ఖచ్చితంగా ఎక్కడికక్కడ అడ్డుకుంటాం. మీరెట్లా ఎమ్మెల్యేలుగా గెలిచిర్రో మేము కూడా అట్లనే ప్రజలు ఓటేస్తే ఎమ్మెల్యేలుగా గెలిచినాం. ప్రజలు మమ్మల్ని 39 మంది ఎమ్మెల్యేలను గెలిపిస్తే మిమ్మల్ని 64 మందిని గెలిపించారు. కేవలం 1.8% ఓట్లు ఎక్కువ మీకు పడ్డాయి అంతే. దానికి మీరు ఇష్టం ఉన్నట్టు రెచ్చిపోవడం అనేది కరెక్ట్ కాదు అని నేను తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికన్నా బుద్ధి తెచ్చుకొని సరిగ్గా పోతే కరెక్ట్ ఉంటుంది. మొన్న నియోజకవర్గంలో 10 కోట్ల రూపాయల ఫండ్స్ కూడా అలాట్ చేస్తే ఆ 10 కోట్లు కూడా గెలిచిన ఎమ్మెల్యే అయ్యాడట. ఓడిపోయినోడు ఎవడో ఉంటే వాళ్ళ దగ్గర ప్రపోజల్ తీసుకొని వాళ్ళ దగ్గర ప్రపోజల్ తీసుకొని చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతా ఉన్నా. ఖచ్చితంగా దాన్ని కూడా మీరు మేము పెట్టిన ప్రపోజల్ అనేటివి మీరు ఇవ్వకపోతే మేము ఈ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న 33 మంది ఎమ్మెల్యేలు అందరం కూడా ఖచ్చితంగా హైకోర్టుకి పోతాం, మళ్ళా ఆడ కూడా పిటిషన్ వేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరు ఖచ్చితంగా రూల్స్ అనేటివి ఫాలో కావాలని నేను మరొక్కసారి కూడా అధికారులను రిక్వెస్ట్ చేస్తున్నా. దయచేసి మీతో మా పంచాయతీ కాదు, కానీ వాళ్ళ ప్రభుత్వం అనేది మిమ్మల్ని ఇబ్బంది పెడితే మీరు రూల్స్ ఫాలో కాకపోతే రేపు మీరు ఇబ్బంది పడతారు. అది ఒక్కటి మాత్రం మీరు మాత్రం గుర్తుపెట్టుకోండి. రెండోది, నేను రేవంత్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ గారికి కూడా చెప్తా ఉన్నాను, నా మీద కోపం ఉంటే నా మీద తీర్చుకోండి, కానీ నా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజల మీద, నా హుజురాబాద్ నియోజకవర్గ పేద లబ్ధిదారుల మీద మాత్రం తీసుకోకండి. మీరు వాళ్ళని ఇబ్బంది పెడితే మాత్రం నేను ఎంత దూరమైనా నా ప్రజల కోసం నేను పోతా అని మీకు కూడా తెలియజేస్తా ఉన్నాను. తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్. దాని చేత.